శరీరం కదలడం ఆగిపోయినప్పుడు జీవితం కూడా ఆగిపోయినట్టే అనిపిస్తుంది కానీ మిషన్ వాక్లో మేము ఆగిపోయిన ఆశకు మళ్ళీ ఊపిరి వేస్తాము మళ్లీ నడవాలనే ధైర్యాన్ని ఇవ్వడం ఇక్కడ ప్రతిరోజు జరుగుతోంది వెల్కమ్ టు మిషన్ వాక్ ఇండియాస్ మోస్ట్ ట్రస్టెడ్ న్యూరో రీహాబిలిటేషన్ సెంటర్ ఇక్కడ మేము ట్రీట్ చేస్తున్నాం స్పైనల్ కార్డ్ ఇంజరీస్ పారాప్లీజియా క్వాడ్రిప్లీజియా వంటివి స్ట్రోక్ రికవరీ స్పీచ్ వాకింగ్ హ్యాండ్ లెగ్ మూవ్మెంట్ పునరుద్ధరణ సెరిబ్రల్ పాల్సీ అండ్ పీడియాట్రిక్ న్యూరో సమస్యలు మల్టిపుల్ స్క్లెరోసిస్ పార్కిన్సన్స్ ఏఎల్ఎస్ టీబీఐ డిలేడ్ మైల్ స్టోన్స్ మస్క్యులర్ డిస్ట్రాఫీ న్యూరోపథి పోస్ట్ కోవిడ్ ఫటీక్ ప్రతిరోజు ఐదు వందల మందికి పైగా పేషెంట్స్ మా బ్రాంచ్లలో లలో రీహ్యాబ్ పొందుతున్నారు హైదరాబాద్ బెంగళూరు పూణే జైపూర్ గురుగ్రామ్ ఢిల్లీ ఎన్సీఆర్ గ్రేటర్ కైలాష్ లక్నౌ త్వరలో చెన్నై విశాఖపట్నం కేరళలో కూడా ప్రారంభం పద్నాలుగు పైగా దేశాలు యుఎస్ఏ యూరప్ యూకే యుఏఈ నైజీరియా సూడాన్ వంటి దేశాల నుండి కుటుంబాలు మిషన్ వాఖ్య వస్తున్నారు ఎందుకంటే ఒక్కటే కారణం రిజల్ట్స్ Robotic therapy, virtual reality rehab, Ayurveda and holistic healing, pediatric early intervention, geriatric and orthopedic rehab. My Uniqueness Top hospital and university collaborations, Prasad Hospitals, Premier Hospitals, Back to Health Clinics, Cardiff University, UK, Erasmus Netherlands. మోండ్రో మెడికల్ యూకే యుఎన్యు పరుల్ గల్గోటియా యూనివర్సిటీ ఇండియా మా ట్రైన్ థెరపిస్ట్ క్లినికల్ వర్క్షాప్ ద్వారా భారతదేశంలో కొత్త న్యూరో రీహాబ్ స్పెషలిస్ట్ కి మార్గ చేస్తున్నాం ఈ విజనరీ జర్నీకి మార్గదర్శిగా నిలుస్తున్నది డాక్టర్ రవి బాధవత్ యుఎస్ఏ ట్రైన్డ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంద ఇండియాలోనే మోస్ట్ రెస్పెక్టెడ్ రీహాబ్ ట్రైనర్ మిషన్ వాక్ ఒక సెంటర్ కాదు ఇది ఒక ఉద్యమం ఇక్కడ జీవితం తిరిగి నడక నేర్చుకుంటుంది ఇండియా అండ్ ద వరల్డ్ వాక్ అగేన్